హలో అండి, welcome to Flavours of Life by Lalitha. ఈరోజు నేను ఖైరతాబాద్లో ఉన్న ప్రెస్టేజ్ షాప్కి వచ్చానండి. ఇక్కడ చాలా వస్తువులు, చాలా డిస్కౌంట్స్ ఉన్నాయి. అవి తీసుకుందాం, పాతవి ఎక్స్చేంజ్ చేసేసి కొత్తవి తీసుకుందాం అని వచ్చానండి. అసలు ఏమున్నాయో కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. మనకి ప్రెస్టేజ్ అన్న వెంటనే కుక్కర్లు గుర్తొస్తాయండి. కానీ ఇక్కడ కుక్కర్లు కాక ఇంకా చాలా రకాలు ఉన్నాయి. చిమ్నీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. గ్యాస్ స్టవ్ కూడా ఉన్నాయి, 4 బర్నర్స్ ఉన్నాయి. నాకు అన్నిటికన్నా చాలా బాగా నచ్చిందండి. చూడండి ఇది ఎంత బాగుందో. ఇది స్టవ్ని ఇలా పైకి ఎత్తితే క్లీన్ చేసుకోవడం ఈజీ. ఎంత ఈజీగా ఉందో, ఎంత బాగుందో. ఇది ఎక్స్చేంజ్లో అయితే చాలా తక్కువకే వస్తుంది, 9000 ఆ రేట్లో వస్తుంది. చూడండి, చక్కగా ఇలా పైకి ఎత్తేసి స్టవ్ కింద తుడిచేసుకోవచ్చండి. పాలు పొంగిన రోజు క్లీనింగ్ అయితే చాలా ఈజీ. ముఖ్యంగా ఎంప్లాయీస్కి వాళ్ళకిను చాలా సులువుగా ఉంటుందన్నమాట ఇది క్లీన్ చేసుకోవడం. కనుక ఇది చూసి ఒకసారి అందరూ తప్పకుండా తీసుకోండి. జనరల్గా 4 బర్నర్ స్టవ్ అంటే 4 ఇలా ఉంటాయి కదా, ఇలాంటిది మనం చూస్తాం. కానీ ఇది చూడండి, 4 నాలుగు పక్కలకు ఉన్నాయి. దీనివల్ల మనం గిన్నెలు ఎక్కువ పెట్టుకోవచ్చు. చేసేటప్పుడు కలపడం, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ మోడల్ అయితే చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా ప్రెస్టేజ్ కడితే చూసి ట్రై చేసి తీసుకోండి. ఇది చాలా బాగుంది. నేను పాతవన్నీ ఇవన్నీ ఎక్స్చేంజ్కి ఇవ్వడానికి తీసుకొచ్చాను. మీకు చాలాసార్లు చూపిస్తూ ఉంటాను కదా, వంట చేస్తుంటాను. Cooker, 5 litres cooker, 3 litres cooker, induction స్టవ్లు 2 ఉన్నాయి. అలాగే ఈ చాపర్ లాంటివి ఇవన్నీ కూడా ఎక్స్చేంజ్ చేద్దామని వచ్చాను. ఇవన్నీ ఎక్స్చేంజ్ చేసేసి కొత్త వస్తువులు తీసుకుంటున్నాను. చిమ్నీస్ కూడా చాలా రకాలు, చాలా సైజుల్లో ఉన్నాయి. మీ ఇంటిని బట్టి, అక్కడ ప్లేస్ని బట్టి మీరు చూసుకోవచ్చు. ఎయిర్ ఫ్రైయర్స్ కూడా చాలా బాగున్నాయి. ఆయిల్ తక్కువగా చేసుకోవడానికి మైక్రోవేవ్లు. సరే, ఇవన్నీ చిన్న చిన్నవన్నీ మనకు తెలిసినవి అనుకోండి, మిగిలినవన్నీ నేను. కానీ ఇక్కడ మెయిన్గా గ్యాస్ స్టవ్ చాలా బాగున్నాయి. కుక్కర్లు కూడా చాలా రకాలు ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. చూపిస్తాను నేను ఏమేమి తీసుకుంటున్నాను, రండి. ఇదిగోనండి, నేను తీసుకున్నాను కొత్త సామాన్ చూపిస్తాను చూడండి. ఇదిగో, ఇది షాలో ఫ్రైయింగ్ ప్యాను, చాలా థిక్గా ఉంది. ఇందులో ఎంత కూర అవి ఎలా చేసినా మాడిపోవు. చక్కగా మనం మూత పెట్టి కూర వండితే చాలా బాగా వస్తుంది, బాగుంది ఇది. ఇది ఎక్స్చేంజ్లో నాకు 1700 పడుతుంది, 1700 ఆడ్, 1700 చిల్లర ఉందనుకోండి అంతే. చాలా బాగుంది ఇది, చక్కగా చాలా దళసరిగా ఉంది. నెక్స్ట్ ఇది చూడండి, కుండ షేప్లో ఉందండి. చక్కగా దళసరిగా ముద్దుగా ఎంత బాగుందో. దీంట్లో చక్కగా నలుగురు ఐదుగురికి ఈజీగా కూర చేసుకోవచ్చు. ఇది ఇండక్షన్ బేస్ కూడా, మీరు ఇండక్షన్ స్టవ్ మీద కూడా వండుకోవచ్చు. ఇందులో గుత్తి వంకాయ కూర చేస్తే అద్భుతంగా ఉంటుందండి. ఆ గ్రేవీ కూర లాంటివి చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇది మీరు వాడి చూడండి. స్టీల్ది, క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో, ఎంత దళసరిగా ఉందో ఇదైతే. ఇది 2900, 3900 ఇది. అంటే ఇది కొంచెం ఖరీదు ఎక్కువ ఉంది. 3900 నాకు 2900కే వచ్చింది, అంటే 1000 రూపీస్ తగ్గింది. ఏమిటి నేను ఇచ్చేసిన ఈ పాత దీనికి కుక్కర్కి నాకు 1000 రూపీస్ తగ్గింది అనమాట. చూసారా ఎంత కలిసి వచ్చిందో ఇక్కడ నాకు లాభం. ఇందులోను పాత పాత కుక్కర్లు ఇవి నేను కొని 20 ఏళ్ళు అయింది. ఆ 20 ఏళ్ల కుక్కర్కి నాకు 1000 రూపాయలు కలిసి వచ్చింది. నేను అప్పుడు కొన్నప్పుడు 1000 రూపాయలు కొన్నాను, ఎంత కొన్నానో కూడా గుర్తులే. ఇది దానికన్నా పెద్ద సైజు. ఇది ఇది ఎన్ని లీటర్లు మేడం?
ఇది 7.5 అండి.
7.5. ఇది ఎంత ఖరీదంటే ఇది
ఇది యాక్చువల్లీ మనకి 3440ది. మీరు పాతది ఇచ్చారు కాబట్టి మనకి 2400 పడుతుంది.
2400కి వచ్చిందండి నాకు ఇంత పెద్ద కుక్కరు. దీంట్లో అడ్వాంటేజ్ ఏమిటో చెప్పనండి. ఇదిగో చూడండి, దీంట్లో ఒక గిన్నె పెట్టుకుంటే చక్కగా మా నలుగురికి అన్నం సరిపోతుంది. దీంట్లో రోజు దీంట్లోనే వండుతాను నేను అన్నం. ఇలాంటిది కొంచెం చిన్న సైజు గిన్నె ఉంది, మూత పెట్టి ఆ గిన్నె పెట్టేస్తే అన్నం పప్పు ఒకేసారి అయిపోతాయి. టైం సేవింగ్, గ్యాస్ సేవింగ్, చక్కగా ఉంది కుక్కర్. చూసారా, ఇది కూడా ఇండక్షన్ బేస్డ్, అడుగున ఇండక్షన్ బేస్డ్ ఉంది. ఇది కూడా మనం ఇండక్షన్ స్టవ్ మీద వాడుకోవచ్చు. దళసరిగా కూడా ఉంది, చాలా బాగుంది స్టవ్. ఇది చిన్నది చాపర్ అండి. ఇది నేను ఎప్పుడో కొన్నాను, పాడైపోయింది ఉంటే ఇచ్చేసాను. ఇది ఇప్పుడు నాకు ఎంతకు వచ్చిందో తెలుసా? ఎంతండి ఇది?
250 అండి.
ఓన్లీ 250 రూపీస్కి చాపర్ వచ్చేసిందండి.
600 మీకు 250 పడుతుంది.
600ది నాకు 250 రూపీస్కి వచ్చేసింది. దీంతో చక్కగా ఆనియన్స్, గార్లిక్, అల్లం, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా, పచ్చిమిరపకాయలు చేతితో తరగక్కర్లా, దీంట్లో వేసి తరిగేసుకున్నాం అనుకోండి, బ్రహ్మాండంగా ఉంటుందండి. చూసారు కదా ఇంత తక్కువ రేట్లో నాకు ఎన్ని సరుకులు వచ్చాయో. ఇప్పుడు మనం ఈ పాత కుక్కర్లు వాడుతూ ఉంటే ఏమవుతుందంటే కొన్నాళ్ళకి అంచుల దగ్గర చూసారా, ఇలా దగ్గరగా చూపించండి ఒకసారి. చూసారా, ఇలా గీతలు పడతాయి కదా, అంటే మన గరిటతోటి ఇలా కొడతాం కలుపుతున్నప్పుడు ఆ గీతల్లోంచి మన కంటికి తెలియకుండా సన్నటి ప్రెషర్ లోపల నుంచి బయటకు పోతూ ఉంటుంది. అది మనకు తెలియదు. అందుకే మనకి విజిల్ రావడానికి టైం పడుతుంది, లేట్ అవుతుంది, ఉడకడానికి టైం పడుతుంది. ప్లస్ ఇది అడుగు కొన్నాటికి మనం తోమగా తోమగా బేస్ పలచబడిపోతుంది, మన కంటికి తెలియదు కానీ పలచబడిపోయి అది ఎప్పుడైనా ఇబ్బంది పడి బ్రేక్ అయితే చాలా ఇబ్బంది అవుతుందండి. అందుకని అలాంటి వాటిని వాడడం కంటే కొత్తది వాడుకుంటే మనకి గ్యాస్ కలిసి వస్తుంది, టైం కలిసి వస్తుంది, ప్లస్ సేఫ్టీ. ఒక 10 years అలా వాడిన తర్వాత మార్చేస్తుండండి. మనం ఎన్నో ఖర్చులు పెడుతుంటాం, సినిమాలకు వెళ్ళొచ్చామంటే 2000 అయిపోతుంది. కానీ సేఫ్టీకి ముఖ్యం, సేఫ్టీ చాలా ముఖ్యం మనం ఇలాంటి మంచి వస్తువులు కొనుక్కుని వాడుకోవడం. కనుక తప్పకుండా మీరు కూడా ఏంటంటే ఒక కొన్నేళ్ళు వాడిన తర్వాత వాటిని తీసేసి కొత్తగా కొనుక్కుంటూ ఉండండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ప్రెస్టేజ్ వాడు ఆఫర్ పెట్టినప్పుడు అప్ టు 60% ఉంది, నాకు 28% కొన్నిటి మీద, 25 కొన్నిటి మీద, 30% కొన్నిటి మీద వచ్చాయి. ఇది చూడండి 250 రూపాయలకి వచ్చింది, 600 రూపాయలు సరుకంటే. చూసారా, ఇది ఖైరతాబాద్ మెయిన్ రోడ్ మీద షాదాన్ కాలేజ్కి ఆపోజిట్గా ప్రెస్టేజ్ షోరూమ్ ఉందండి. ఆ షోరూంలో కొన్నాను నేను. ఎప్పుడు వీళ్ళ దగ్గరే కొంటాను. గత 24 ఏళ్ళుగా నేను వీళ్ళ దగ్గరే కొంటున్నానండి. ఎంత చక్కగా వస్తువులు ఇస్తారు, నమ్మకంగా ఉంటాయి వస్తువులు. ఎప్పుడు నాకు ఏమి ఇబ్బంది కూడా కలగలే. ఎప్పుడైనా నా అవసరమైతే సర్వీసింగ్కి తీసుకొస్తే కూడా వాళ్ళు చేయించి ఇచ్చేశారు నాకు. చూసారా, ఈ షోరూమ్కి వచ్చి కొనుక్కోండి. ఇక్కడ షాప్ చాలా బాగుంది, చక్కగా అన్ని రకాలు ఉన్నాయి. స్టాఫ్ కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. వచ్చి మీరు ఇక్కడ కొనుక్కొని తీసుకుని చూసుకోండి ఎలా ఉందో. చూసారు కదా, మీరు కూడా వచ్చి మీ దగ్గరగా ఉన్న నియరెస్ట్ షోరూమ్ లేదా ఖైరతాబాద్ దగ్గర అయితే తప్పకుండా ఖైరతాబాద్ షోరూమ్కి వచ్చి మీకు కావాల్సిన సరుకులను తీసుకోండి. Stay healthy, stay blessed. Thank you so much for watching. Like చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. సో that వాళ్ళు కూడా ఈ జాగ్రత్తలన్నీ చూసుకుని ఎప్పుడు మర్చిపోయినా సరే, ఎప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాం, మారుద్దాం అనుకుంటా మర్చిపోతాం. ఇది చూసిన తర్వాత గుర్తొచ్చి అందరూ కూడా ఒకసారి షోరూమ్కి వెళ్ళి మార్చేసి కొత్త వస్తువులు తెచ్చుకోండి. ఓకేనా? Once again thank you very much.
కొత్త కుక్కర్లు తెచ్చిన వెంటనే ఇవాళ ఇనాగ్రేషన్ స్టార్ట్ చేశానండి. ముందు కొద్దిగా పసుపు రాసి తోమేసేసి చక్కగా దాంతో ముందు ఫస్ట్ వేడి నీళ్ళు పోసి బాగా బాయిల్ అయ్యేదాకా ఉడికించాను. ఈ ప్యాన్లో కూడా చక్కగా వేడి నీళ్ళు పోసి బాగా కళకళ ఉడికేదాకా చేశాను. ఇప్పుడు దీంట్లోనూ శనగలు పొంగిస్తాను ఒక దాంట్లో, ఇంకొక దాంట్లో గుమగుమలాడే నెయ్యితోటి గుమ్మడికాయ హల్వా కూడా చేసేసాను. రెడీ అయిపోయింది. Thank you.